గౌతమ్ ఇంట్లో అందరూ తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక అహల్య గౌతమ్ని మెల్లిగా తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ చైర్ పైన కూర్చోబెడుతుంది. అప్పుడు అర్జున్, ఏంట్రా ఇంత కష్టపడి రావడం అవసరమా, అక్కడే భోజనం తినొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు గౌతమ్, అలా నాలుగు గోడల మధ్య ఉండడం కన్నా ఇలా మీతో కాసేపు టైం స్పెండ్ చేయడం మంచిది కదా నాన్న అని అంటూ ఉండగా ఆ మాటకి అర్జున్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక పక్క పక్కన కూర్చున్న గౌతమ్ సుభద్రాలని గమనిస్తూ ఉంటుంది అహల్య. ఒక్కసారిగా తను పెళ్లి చేసుకొని ఇంట్లోకి వచ్చినప్పుడు మా తలరాతలని రా రాసే అధికారం నీకెవరిచ్చారా అని సుభద్ర గౌతమ్ని ఫస్ట్ టైం తిట్టిన తిట్లు గుర్తొస్తూ ఉంటాయి. నా వల్లే వీళ్ళిద్దరూ విడిపోయారు, ఎలాగైనా వీళ్ళిద్దరిని నేనే కలపాలి అని అనుకొని ఏదో ఐడియా వేసుకొని మనసులోనే అనుకొని, రాజుగారు ఆ రైస్ అందివ్వరా అని అడుగుతూ ఉండగా రాజు రైస్ అందించడంతో ఒక ప్లేట్లో రైస్ కర్రీ వడ్డించి కలపబోతూ తన చేయిని అన్నంలో పెట్టి అమ్మా అని ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది అహల్య. ఏమైంది అహల్య అని కంగారు పడిపోతాడు గౌతమ్. అందరూ అహల్య వైపు తిరిగి చూస్తుండగా అహల్య, ఇంతకు ముందు వంట చేసేటప్పుడు చేయి కట్టయిందండి, మండుతుంది అని అంటూ ఉంటుంది. అహల్య ఓవర్ యాక్షన్కి అతిథికి మండిపోయి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆ ఓవర్ యాక్షన్, అన్నం తినిపించడానికి ఇంత సీన్ చేయాలా, నాకివ్వు నేను తినిపిస్తా అని అంటూ ప్లేట్ని అడుగుతూ ఉంటుంది అతిథి. అప్పుడు సుభద్ర వద్దమ్మా నువ్వు అని అనేస్తుంది. దాంతో అతిథి ఒక్కసారిగా అవాక్కైపోయి, ఆంటీ నేను గౌతమ్కి కాబోయే భార్యని అంటూ ఉండగా ఇప్పుడు అహల్య గౌతమ్కి భార్య, నువ్వు అలా చేయడం మంచిది కాదమ్మా అని సుభద్ర అంటూ ఉంటుంది. నిజానికి ఒక మగవాడికి అన్నం పెట్టే అర్హత కట్టుకున్న భార్య, కన్న తల్లి, కడుపున పుట్టిన బిడ్డ, తోడబుట్టిన అక్కగాని చెల్లెకి మాత్రమే ఉంటుంది అని అంటూ ఉంటుంది సుభద్ర. అప్పుడు గౌతమ్ సుభద్ర వైపు చూస్తూ మనసులో, నువ్వు కన్న తల్లివే కదమ్మా, నువ్వు గోరుముద్దలు తినిపించక ఎన్ని రోజులైందమ్మా, ప్రేమగా నాకు కొన్ని ముద్దలు పెట్టొచ్చు కదమ్మా అని మనసులో అనుకుంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అనామిక, అతిథి గౌతమ్ ఫ్రెండే కదా, ఫ్రెండ్ లాగా కూడా తినిపించకూడదా అని అంటుండగా కార్తిక్ ఇలా అంటూ ఉంటాడు, ఇన్నాళ్ళు వాళ్ళు చాలా క్లోజ్గా ఉన్నారు, ఒకరికొకరు వడ్డించుకునే వాళ్ళు, తినిపించుకునే వాళ్ళు, ఇప్పుడు అలా తినిపిస్తే తప్పేముంది అత్తయ్య అని కార్తిక్ కూడా అడుగుతూ ఉండగా సుభద్ర సైలెంట్ అయిపోతుంది. ఇక భానుమతి కూడా సుభద్ర చెప్పింది నిజమే, పెళ్లి కాకముందే అలా తినిపించడం తప్పమ్మా అని అతిథికి వార్నింగ్ ఇస్తుంది భానుమతి. ఇక అర్జున్ ఇలా అంటుంటాడు, సుభద్ర నువ్వే వాడికి అన్నం కలిపెట్టు అనగానే ఇక ఒక్కసారిగా ఎమోషనల్ అయిన సుభద్ర ఆ ప్లేట్ తీసుకొని అన్నం కలుపుతుంది. గౌతమ్ ఆశగా ఆ అని నోరు తెరుస్తాడు ముద్ద పెట్టడానికి. కానీ సుభద్ర కోపంగా ఆ ప్లేట్లో ఒక స్పూన్ వేసి గౌతమ్ ముందే పెట్టేస్తుంది. గౌతమ్ ఫీల్ అవుతాడు. అహల్య కూడా తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు కాస్త బాధపడుతూ ఉంటుంది. ఇక చేసేది లేక గౌతమ్ ఎడమ చేతితో తిందామని స్పూన్ పైకెత్తి వల్ల కాక స్పూన్ జారిపోతుంది, వదిలేస్తాడు. స్పూన్ అన్నం నేలపాలవుతుంది. అప్పుడు అహల్య కింద పడిన స్పూన్ని తీస్తూ నేను తినిపిస్తాను ఆగండి అంటుండగా వద్దు, ఈ చేత్తో నేనే తింటా అని అంటూ దెబ్బ తగిలిన చేయిని బలవంతంగా అన్నం ప్లేట్లో నుండి కష్టంగా అన్నం ముద్దని తీస్తూ నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ నొప్పికి విలవిలలాడిపోతూ ఉంటాడు గౌతమ్. ఆ ముద్ద నోటి దాకా చేరకముందే కింద పడిపోబోతూ ఉంటుంది. ఇక తల్లి మనసు తట్టుకోలేక సుభద్ర ఆ ప్లేట్ని లాక్కొని ఒక్కొక్క ముద్ద కలిపి ప్రేమగా గౌతమ్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. సుభద్ర కూడా కన్నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. అర్జున్, భానుమతి అందరూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. సుభద్ర చేని గట్టిగా పట్టుకుంటాడు గౌతమ్. కానీ విడిపించుకొని తినిపిస్తూ ఉంటుంది సుభద్ర. అలా చాన్నాళ్ళకి సుభద్ర గౌతమ్కి తినిపించేసరికి అందరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇక రూమ్కి వెళ్ళాక మొబైల్ చూసుకుంటూ ఉంటాడు గౌతమ్. బట్టలు మడతేస్తూ ఉంటుంది అహల్య. ఇక అహల్యని చూసి గౌతమ్, ఏంటండి మీ చేతికి దెబ్బ తగిలింది అన్నారు కదా, మరి ఆ చేత్తోనే బట్టలు మడతేస్తున్నారేంటి అని అహల్యని గౌతమ్ అడుగుతుండగా అయ్యో మర్చిపోయానండి అని అంటూ ఉంటుంది అహల్య. ఇక చేతిని కాస్త దూరంగా పెట్టి బట్టలని మడతేస్తూ ఉంటుంది అహల్య. ఇలా వచ్చి కూర్చోండి, నేను ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని అంటుంటాడు గౌతమ్. అయ్యో పర్లేదండి వద్దు అని అహల్య అంటూ ఉంటుంది. కానీ వినకుండా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి బెడ్ పైన కూర్చొని రండి కూర్చోండి అంటుండగా పర్లేదండి అంటుంటుంది అహల్య. నేను వచ్చి చెప్పాను కూర్చోమని అంటుంటాడు గౌతమ్. ఇక వచ్చి కూర్చుంటుంది అహల్య. ఇలా చెయ్యి అందివ్వండి అని గౌతమ్ అడగగానే మెల్లిగా చేయి ముందుకు చాపుతుంది అహల్య. కానీ ఆ చేయిని తికమకా చూస్తూ అటు ఇటు తిప్పుతూ, ఏదండి దెబ్బెక్కడా, ఇంతకుముందు చేయి దెబ్బ తగిలింది అన్నారు కదా అని అహల్యని అంటూ ఉంటాడు గౌతమ్. అవునా అండి, ఇంతకుముందు మీరు ఆ చేత్తో ముద్ద కలిపి పెట్టుకోవడానికి నోట్లో ఎంత కష్టపడ్డారు, మరి ఇప్పుడు ఆ చేత్తోనే మొబైల్ పట్టుకున్నారు, అంతేకాదు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా తీసుకొచ్చారు, ఎడమ చేత్తో కూడా మీకు స్పూన్తో అన్నం తిని రాలేదు అని అహల్య గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు చిన్న నవ్వు నవ్విన గౌతమ్, అది కాదండి, అమ్మ నాతో మాట్లాడక చాలా రోజులైపోతుంది, తినిపించక కూడా ఎన్నో రోజులైపోయింది, అందుకనే అలా చేశా అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అహల్య, నేను కూడా అందుకే చేశానండి, నా చేయి తగిలిందని తెలిస్తే మీ అమ్మగారు తినిపిస్తారని తెలిసి మీరు బాధపడిన మనసులో ఉన్నారు కాబట్టి మీ మనసుకి కాస్త ఉల్లాసం అందించడానికి అలా చేశానంతే అని అహల్య అనేస్తుంది. దాంతో ఒక్కసారిగా పైకి గౌతమ్ లేస్తాడు. అహల్య భయపడుతూ పైకి లేవగానే వెళ్ళి ఒక్కసారిగా వాటేసుకుంటాడు గౌతమ్. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి, నేను అమ్మకు చాలా ఇష్టం. నేను ఎప్పుడు అల్లరి చేసినా అమ్మ నన్ను వెనకొస్తూ ఉండేది, నాన్న తిట్టినా కూడా అమ్మ వెనకొస్తూ ఉండేది. కానీ ఇప్పుడు నాపై కోపంగా ఉందండి అమ్మ అని అంటూ ఒక్కసారిగా అహల్య తనని వాటేసుకోపోవడం గమనించిన గౌతమ్ దూరంగా జరిగి సారీ అండి, ఏదో ఎమోషనల్గా అని ఏదో చెప్పబోతుండగా పర్లేదండి, అమ్మ వాల్యూ నాకు కూడా తెలుసు, చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది, అమ్మమ్మ దగ్గరే నేను పెరిగా, అందుకనే నా వల్ల మీరిద్దరూ విడిపోయారు కాబట్టి మిమ్మల్ని ఇద్దరిని దగ్గర చేసే బాధ్యత నాది అని అనుకున్నా అంటూ ఉంటుంది అహల్య. ఇక చిన్నగా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు గౌతమ్. నిజంగా మీరంటే అమ్మకి కోపం లేదండి, అస్సలు లేదు, కానీ నాపైనే కోపంగా ఉంది, అతిథి జీవితం ఏమవుతుందో అని అంటుంటాడు గౌతమ్. నాకు తెలుసండి అంటుంటుంది అహల్య. ఇక కింద నుండి అనామిక అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ హాల్లోకి చేరతారు. ఏమైంది అని అడుగుతూ ఉండగా బుజ్జిగాడు కనిపించట్లేదమ్మా అని అంటూ ఉంటుంది అనామిక. అంతా వెతికారా అని అర్జున్ అడుగుతుండగా అంతా వెతికాం మామయ్య, ఇంటి బయట లోపల అంతా వెతికాం, కానీ బుజ్జిగాడు కనిపించట్లేదు అని అనేస్తాడు కార్తిక్. ఇంతకు ముందు డైనింగ్ టేబుల్ దగ్గర కూడా కనిపించలేదండి, మనం పట్టించుకోలేదు అంటూ ఉంటుంది సుభద్ర. ఎందుకు పట్టించుకుంటాం, చిన్న దెబ్బ తగిలినందుకు ఈవిడగారు అంతా సీన్ చేశారు కదా అని అహల్యని ఎత్తి పొడుస్తుంది అదితి. అప్పుడు అనామిక అవును ఇదంతా అహల్య వల్లే అని అంటూ ఉండగా వాడికి ఏదైనా జరగని దీని సంగ చెప్తా అని భానుమతి అంటూ ఉంటుంది. అసలు జరిగిందేంటి, మీ డిస్కషన్ ఏంటి, అసలు వాడు ఎక్కడున్నాడో అందరూ తలా ఒక్క వైపు వెళ్ళి వెతకండి అని అంటూ ఉంటాడు అర్జున్. అందరూ కలిసి వెతుకుతూ ఉంటారు. అప్పుడు రాజు స్టోర్ రూమ్ వెతకగా అక్కడ ఒక మూలన నక్కి కూర్చొని అలిగి కూర్చుంటాడు బుజ్జి. రా బాబు అంటూ బుజ్జిని అందరిలోకి తీసుకొస్తాడు. ఎక్కడికి వెళ్ళావురా అని అనామిక తిడుతూ కొట్టబోతుండగా అర్జున్ ఆపేస్తాడు. ఏమైంది నాన్న అని అడుగుతూ ఉండగా నేను అలిగాను మీ అందరి మీద అని అంటుంటాడు బుజ్జి. ఎందుకురా నాన్న అని అంటూ ఉండగా రేపు నాకు స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, కానీ నాకు ఎవరు డ్రెస్ కొనివ్వలేదు అని అంటూ ఉండగా ఓసి బడవా, దానికేనా ఇంత రాద్ధాంతం, మాకు చెప్తే కొనేవాళ్ళం కదా అని భానుమతి అంటూ ఉంటుంది. అమ్మా నాన్నకి చెప్పా కానీ కొనివ్వలేదు అని అంటూ ఉంటాడు బుజ్జి. కార్తిక్ అనామికపై తోస్తూ వాడికి కొనిచ్చవచ్చు కదా అంటూ ఉండగా మీరు కొనివ్వచ్చు కదా అని కార్తిక్ పైకి నెట్టేస్తుంది అనామిక. అంగో చూసారా, ఒకరినొకరు అనుకుంటూ ఉంటారే తప్ప ఎవరు నాకు కొనివ్వరు, నాకు నేను అంటే ఎవరికి ఇష్టం లేదు, నేను అందరిపై అలిగా అంటూ ఉంటాడు బుజ్జి. నేను రేపు కొనిస్తానురా అని అర్జున్ భానుమతి ఇద్దరు అంటూ ఉండగా రేపే కాంపిటీషన్, నేను స్కూల్కి వెళ్ళను అంటుంటాడు బుజ్జి.
స్కూల్కి వెళ్ళకపోతే ఎలా నాన్న అంటుంది సుభద్ర. అప్పుడు అహల్య బుజ్జి దగ్గరికి వచ్చి ఏంటి నీకు మంచి డ్రెస్ కావాలి అంతే కదా అని అడుగుతుండగా అదేం వంట కాదు చేయడానికి అని అతిథి వెటకారంగా అంటూ ఉండగా నాకు టైలరింగ్ వచ్చు, మిషన్ చిన్న క్లాత్ ఉంటే సరిపోతుంది, నేను స్టిచ్ చేస్తా అని అంటూ ఉంటుంది అహల్య. అనామిక వైపు చూస్తూ అవన్నీ ఉన్నాయా అని అడుగుతుండగా స్టోర్ రూమ్లో మిషన్ క్లాత్ కూడా ఉంది అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడు బుజ్జి వైపు చూస్తూ రేపు మార్నింగ్ కల్లా నీకు మంచి డ్రెస్ నేను కుట్టి పెడతా అని అహల్య అంటూ ఉండగా నా గూర్చి ఆలోచించేది నువ్వే అత్త, మంచి డ్రెస్ కాదు నేను విన్ అయ్యే డ్రెస్ కుట్టు అని అంటూ ఉంటుంది బుజ్జి అహల్యతో. అహల్యని చూసి గౌతమ్ ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. ఇక ఆ డ్రెస్కి ఎవరేమైనా డ్యామేజ్ చేస్తారా రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.